శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని అతి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కోరుట్లలో పౌర్ణమి రోజు, అది ఇవాళ చాలా విశేషమైన విశిష్టమైన రోజండి. ఎందుకంటే శ్రావణ శనివారం రావడం, అదేవిధంగా శ్రవణ నక్షత్రం, ఈ రెండు కలిసి పౌర్ణమి రోజు రావడం అనేది ఎన్నో జన్మల పుణ్య ఫలితం చేసుకుంటే కానీ ఇలాంటి గరుడ సేవ మనం కనుల విందుగా వీక్షించేటువంటి మహత్తర భాగ్యం కలగదండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని కలిగిస్తున్న అతి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వారికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో, శ్రీమన్నారాయణుని నామస్మరణ ఎవరైతే చేస్తారో వారికి సకల అభిష్టాలు కలుగుతాయండి. ఎన్నో జన్మల పాపాలు కూడా విముక్తి పొంది ముక్తి మోక్షాన్ని ప్రసాదించే పౌర్ణమి రోజు గరుడ సేవ అత్యంత విశేషమైనది, అత అత్యంత విశిష్టమైనది. ప్రతి నెల పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అంగరంగ వైభవంగా పౌర్ణమి రోజు గరుడ సేవ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. భక్తజన బాంధవులందరూ గమనించి పౌర్ణమి రోజు గరుడ సేవలో పాల్గొని ఆ స్వామివారి దివ్య మంగళ శాసనాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. Please subscribe my channel for more Bhakti videos.